తిరుపతి జిల్లా నాయుడుపేట పురపాలక సంఘంలో బిల్లులు చెల్లింపుల్లో భారీ కుంభకోణం. దాదాపు ఎనభై ఒకటి లక్షల దుకాణాల అద్దె సొమ్మును స్వాహా చేసినట్లు ఆరోపణలు. నకిలీ బిల్లులతో దుకాణదారులను మోసం చేసిన బిల్ కలెక్టర్లు. దుకాణాల అద్దె సొమ్ము స్వాహాలో కార్యాలయ సిబ్బంది హస్తం ఉన్నట్లు ఆరోపణలు. అద్దె సొమ్ము స్వాహా విషయమై కమిషనర్కు ఫిర్యాదు చేసిన బాధితులు. విచారణ చేసి నిగ్గు తేలుస్తారో నామమాత్రపు విచారణతో సరిపెట్టుకుంటారో అన్న సందిగ్ధంలో బాధితులు. పోలీసులకు ఫిర్యాదు చేస్తామని చెప్పిన కమిషనర్ ఫజలుల్లా.
షాపు సార్ ఒక ఇస్తా, ఇప్పుడే ఇస్తా సార్.
అప్పుడు కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు ఇవ్వట్లేదు. ఇవ్వండి.
ఒక ఐదు షాపుల్లోనే ఇంచుమించుగా రెండున్నర లక్షల రూపాయలు, ఒక నాలుగైదు షాపులు గ్యాప్లోనే రెండున్నర లక్షలు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా మిగతా వాళ్ళు ఇంకా రాలా.
ఉమ్,
సో వీళ్ళంతా కూలో నాలో చేసుకొని రోడ్డు మీద బతికి కట్టినోళ్ళే, కట్టి మళ్ళీ తిరిగి అవమానాలు పడుతున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే రోడ్డు మీరు పంపించడం, ఎంప్లాయీస్ రావడం, ఒరే వేయండి రా అన్నాము, వీళ్ళకి కనీసం ఫైనాన్స్ ఇచ్చే ఊరు కూడా రాక ఈకపోవడం, నేను కట్టాను కదా అనేది వీళ్ళు కడుపు మంట.
ఉమ్, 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 ఉమ్.
కట్టకపోయి ఉంటే మీరు ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోండి.
అదే.
కట్టింది బయట ఫైనాన్షియర్కో అదర్ వేరే ఊరుకో కాదు, ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీకే ఆల్రెడీ వచ్చి కట్టుకొని పోతున్న వాడికి.
అప్పు ఇచ్చేవాళ్ళు
ఉమ్.
ఆ డబ్బుకి ఇప్పుడు ఎవరు సమాధానం సార్? ఏది నాకు అర్థం కావట్లేదు.
మీ మీరు అతని డబ్బు కట్టారు అంటున్నారు, నేను కాదంటలేదు.
కలెక్షన్కి వచ్చే.
నేను ఉండవయ్యా బాబు, కట్టారు బాగా అండి. మన ఈ మార్చి ఆర్థిక సంవత్సరం ముప్పై ఒకటితో అంతమవుతున్న సందర్భంగా ఎవరైతే షాప్ రూమ్ సంబంధించినటువంటి అద్దె బకాయిలు ఉన్నటువంటి వారికి అద్దె బకాయిలు వసూలు చేయడానికి మా మున్సిపల్ సిబ్బందిని పంపించడం జరిగింది. అందులో కొంతమంది ఆ షాపు యజమానులు మేము ఆల్రెడీ పే చేసామని వాళ్ళు తెలియపరచడం, అదేవిధంగా కొన్ని రసీదులు కూడా చూపించున్నారు. అయితే ఆ రసీదులు సంబంధించినటువంటి ఆన్లైన్ రసీదులు కాదు, అది మాన్యువల్గా ఇచ్చినటువంటి రసీదులు కాబట్టి ఉన్నవి. కాబట్టి వాటి మీద వారు ఈరోజు మాకు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని పోలీస్ స్టేషన్కి ఎంక్వైరీ కోసం పోలీస్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ రాసి పంపడం జరుగుతుంది. సంబంధిత ఎవరైతే ఉన్నారో అతని మీద తగు చర్యలు, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముందుగా వారి మీద పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పంపుతున్నాం. అంటే ఆ తీసుకున్నటువంటి డబ్బు మున్సిపాలిటీకి జమ కాలేదు కాబట్టి, అదేవిధంగా ఈ షాప్ రూమ్లే కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అనే విషయం మీద కూడా ఎంక్వైరీ చేసి చట్టపరమైనటువంటి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళే కాకుండా ఇంకా ఎక్కువ మంది ఎక్కువ మోతాదులో మోసపోయినట్టు, అదే ఎనభై ఒక్క లక్షల రూపాయల దాకా కూడా బిల్లు కలెక్టర్ తినేసినట్టు ఆరోపణలు ఉన్నాయి సార్. దానికి ఏమంటారు?
అవి ఎవరైనా రిప్రజెంటేషన్ ఇస్తే అది కూడా ఎంక్వైరీ చేపిస్తాం.
కాళంగి కృష్ణ అండి. నేను N J R complex shopping number twenty ఫోర్లో వ్యాపారం చేస్తున్నాను. నేను బాడుగుల నిమిత్తం బిల్ కలెక్టర్కి ముప్పై ఆరు వేల రూపాయలు చెల్లించాను గత సంవత్సరం ఏప్రిల్ నెలలో. ఆ బిల్లు ఫేక్ బిల్లు నాకు ఇచ్చినారు. ఈ సంవత్సరం మొత్తం బిల్లులు మాకు చూసుకొని నాకు బ్యాలెన్స్ ఉంది, బాడుగులు కట్టమని చెప్పి నా దగ్గరకు వచ్చారు. నేను ఆ బిల్లు చూపిస్తే చెల్లుబాటు కాలేదు, మాకు జమ కాలేదు, మీరు చర్య తీసుకోండి బిల్లు కలెక్టర్ మీద కమిషనర్ వివరణ ఇచ్చారు. దానికోసం ఈరోజు నేను కంప్లైంట్ ఇచ్చినాను.
ఏంది?
కోట రమేష్.
కోట రమేష్. ఎంత కట్టారు ఆయన కాడ?
ముప్పై ఆరు వేల రూపాయలు రెండు నెలల బాడుగ.
అది ఏడు చేరలేదన్న ఏడు చేరలేదన్నారు.
చేరలేదు, ఫేక్ బిల్ ఇచ్చారు. మున్సిపాలిటీ ముద్ర ఉన్నది, ఆన్లైన్ బిల్ ఇచ్చారు. అది ఇక్కడ జిల్లా జమ కాలేదని చెప్తున్నారు.